మెడికల్ కాలేజీలు ఇక భవిష్యత్తులో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఇలా ఏం ఉండదేమో. ఇంక మెడికల్ కాలేజ్ అంటే ఇంకా ప్రైవేట్ మెడికల్ కాలేజీలు. దానికి సంబంధించి ఎన్ని నిరసనలు చేసినా, ఎన్ని ఆందోళనలు చేసినా, ప్రతిపక్షం ఏం చేసినా ప్రభుత్వం అయితే వెనక్కి తగ్గేలా అయితే కనిపించట్లేదు. ఇప్పుడు తాజాగా అయితే ఇక్కడ కీలకమైన అంశం, ఒక పది మెడికల్ కాలేజీలు ఇప్పటికే ఆ ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పేశారు. కాకపోతే ఇందులో ఉన్న సిబ్బందికి అంటే జీతాలేమో ప్రభుత్వం ఇస్తుందట ఇక్కడ నుంచి, ఆ ఆసుపత్రుల నిర్వహణ, అలాగే ఈ మెడికల్ కాలేజీల నిర్వహణ, అందులో కూడా కొన్ని ఆసుపత్రుల నిర్వహణ, ఇవన్నీ ప్రైవేట్ వ్యక్తుల చేతికి అప్పగించడం అంటే ఇది ఏ రకమైన పరిపాలన అనాలి? అంటే ఆ ప్రైవేట్ వ్యక్తులకి మొత్తం అప్పగిస్తే జీతాలు కూడా, సిబ్బంది జీతాలు కూడా వాళ్ళే ఇచ్చుకోవాలి. లేదు సిబ్బంది జీతాలు మా వరకే ఇస్తాం, మేము చూసుకుంటాం, మీరు మాత్రం నిర్వహించుకోండి, మీరు మీరు డబ్బులు తినండి అని కట్టబెడుతుందా? అసలు ఆలోచన ఏంటి ప్రభుత్వం? ఆలోచన ఒక రకంగా మారేలాగైతే ఏం కనిపించట్లేదు. పీపీపీ మీద అయితే వెనక్కి తగ్గరు, కాకపోతే ఇంకా ఖజానా ఖాళీ చేస్తున్నారా దీంతో అనే పాయింట్ అయితే ఇక్కడ రేజ్ అవుతుంది. ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఇది ఒక కొత్త నిర్ణయమా? అంటే జీతాలేమో ఇక్కడ ప్రభుత్వం ఇచ్చి ఆ ప్రైవేట్ కాలేజీలు కానీ ఆసుపత్రులు కానీ ప్రైవేట్ పరం చేసేయడం కాలేజీలన్నీ కూడా, అంటే ఇది ఖజానాకి నష్టమా లేదంటే ఈ ఆలోచన ఏంటి? అసలు ఏమైనా గందరగోళం ఉందా ఇందులో? ఏం జరుగుతుంది?
సాక్షి రాసినటువంటి ఈ వార్త నిజమైతే నిలువెత్తు దోపిడీకి నిదర్శనం ఈ ప్రభుత్వం అని చెప్పచ్చు. నిలువెత్తు దోచి పెట్టడానికి నిదర్శనం అని. ఇందులో రెండు కోణాలు ఉంటాయి. ఇప్పుడు ఆర్టీసీ బస్ స్టాండ్ ఉంది, బస్ స్టాండ్లో టాయిలెట్స్ ప్రైవేట్ వాళ్ళే నడుపుతారు, క్యాంటీన్స్ ప్రైవేట్ వాళ్ళే నడుపుతారు. బట్ టిక్కెట్లు ఇచ్చేది ఆర్టీసీనే, నడిపించేది ఆర్టీసీనే.
అవును.
అట్లాగే దాన్ని ఏమంటారు, ప్రైవేటు బస్సులని లీజుకి తీసుకుని హైర్ బస్సులు అంటారు వాటిని, అలా నడుపుతారు.
అవును. హైర్డ్, అవును.
అది ఆర్టీసీనే నడుపుతుంది.
అండర్టేకింగ్.
అది ప్రైవేటీకరణ కాదు, సర్వీసెస్ని కొన్ని ప్రైవేటీకరించడం.
అవును.
ఇప్పుడు అట్లాగా ఈ నాలుగు మెడికల్ కళాశాలలు అంటే jagan వచ్చాక మొత్తం పదిహేడు మెడికల్ కళాశాలల్లో పూర్తయిపోయిన వాటిట్లలో ఒక నాలుగింటిని ఇప్పుడు ఇవ్వబోతున్నారు అన్నది వీళ్ళు చెప్తున్న వార్త. ఆల్రెడీ పూర్తయిపోయి రన్నింగ్లో ఉన్నటువంటి హాస్పిటల్ వాటిట్లలో క్లీనింగ్ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వండి, తప్పులేదు.
అవును. అంతే.
మెయింటెనెన్స్ అంటే ఈ ల్యాబ్లు, టెక్నికల్ ఎక్విప్మెంట్ ఇట్లాంటివి ఉంటాయి కదా, అంటే ఎప్పటికప్పుడు కొత్త అమర్చడం, అది ప్రైవేట్కి ఇవ్వండి, అవుట్ సోర్సింగ్కి ఇవ్వండి, తప్పే లేదు.
అవును.
ఎందుకంటే జవాబుదారీతనం ఉంటుంది.
అవును.
అలాగే అక్కడ ఈ హాస్పిటల్ అంటే ఎక్స్రే మిషన్ల దగ్గర నుంచి బ్లడ్ టెస్టుల దగ్గర నుంచి ఇవన్నీ ఉంటాయి కదా, వాటి నిర్వహణ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వండి, తప్పులేదు. వాటిని నేను కూడా తప్పు పట్టను. ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించి మొన్న ఈ మధ్యన కూడా నిర్మలా సీతారామన్ గారు ఏదో ఒక కంపెనీకి సంబంధించి మూడు కోట్ల రూపాయలు విలువైనటువంటి ఎక్విప్మెంట్ ఇచ్చారట ఆవిడ మంత్రిగా ఉండగా ఒక ఇండస్ట్రీకి.
మూడు సంవత్సరాలు అయింది దాని ఎక్స్పైర్, అంటే దానికి ఇచ్చే గ్యారంటీ టర్మ్ అయిపోయింది.
హ్మ్.
ముప్పై లక్షల రూపాయల ఎక్విప్మెంట్ పెట్టక, మెయింటెనెన్స్ పెట్టక అది మూతపడిపోయింది, అది నాశనం అయిపోయింది.
హ్మ్. హ్మ్.
మన దగ్గర ప్రభుత్వ ఆసుపత్రులలో మిషన్స్ ఊరికనే పనిచేయడం ఆగిపోతాయి. అందులో ప్రభుత్వ ఉద్యోగిని పనిచేస్తే, నేను వైజాగ్లో ఉన్నప్పుడు ఒక పెద్ద కుంభకోణాన్ని హైలైట్ చేశా టీవీ నైన్లో ఉన్నప్పుడు. ఎలాగంటే కేజీహెచ్ హాస్పిటల్లో ఉన్న డాక్టర్లకి వాళ్ళ భార్యలు పార్ట్నర్లుగా లేదా వాళ్ళ భర్తల పార్ట్నర్లుగా ఆ చుట్టూతా ఉండేటటువంటి డయాగ్నోస్టిక్ సెంటర్లు అన్నీ ఉంటాయి. ఆ చుట్టూ ఉన్న డయాగ్నోస్టిక్ సెంటర్లలో ఈ డాక్టర్ల యొక్క కుటుంబం వాళ్ళు ఎవరో ఒకళ్ళు పార్ట్నర్ అన్న అయి ఉంటారు, లేదా టైఅప్ అన్న అయి ఉంటారు.
హ్మ్.
కేజీహెచ్ హాస్పిటల్లో మిషనరీ ఉన్నాయి అనుకోండి, ఆ మిషనరీ ఉన్నట్టుండి కంప్లైంట్ వచ్చేస్తుంది, ఉన్నట్టుండి ఎక్స్రే పనిచేయదు, ఉన్నట్టుండి ఇంకొకటి డయాలసిస్ పనిచేయదు, అట్లాగే ఏదో ఒకటి పనిచేయవు వాటిట్లో. ఎందుకయ్యా అంటే ఆ ప ఆ కన్సర్న్ ఎంప్లాయీ జీతం అతనికి వస్తుంది పని చేయకపోయినా సరే.
హ్మ్.
అతను ఏదో ఒకటి చెడగొడతాడు అక్కడ.
హ్మ్.
చెడగొడితే అక్కడికి ఇక్కడ మన దగ్గర మిషన్ పని అయిపోయిందమ్మా, అక్కడికి వెళ్ళి చేయించుకోండి.
హ్మ్.
వాళ్ళు ప్ర పేదలు, ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిందే డబ్బులు లేక, మరి ఏం చేయాలమ్మా, వెళ్ళి చెక్ చేయించుకోండి. మానవత్వం చచ్చిపోయే చర్య అది. నిలువు దోపిడీ చేయడం పేదవాడిని సచ్చినట్టు అప్పో సొప్పో చేసి ఆ డయాగ్నోస్టిక్ సెంటర్లో ట్రీట్మెంట్ తీసు ఇదే చెక్ చేయించుకోండి.
హ్మ్. అవును.
ఆ రిపోర్ట్లు చూసి వీళ్ళు మందులు రాస్తారు, ఆ రిపోర్ట్ల ఆధారంగా వీళ్ళు ఇన్పేషెంట్గా చేర్చుకుంటారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ నెల నెల జనం ఇచ్చే జీతం తీసుకునేటటువంటి ఆ సదరు ఉద్యోగికి జవాబుదారితనమే లేదు. ఆ సదరు డయాగ్నోస్టిక్ సెంటర్ నుంచి వాళ్ళకి డబ్బులు వస్తాయి ఆ ఎక్విప్మెంట్ని పాడు చేసినందుకు. కాబట్టి అట్లాంటి తప్పుడు పనులకి పాల్పడకుండా ఉండాలంటే మెయింటెనెన్స్ అప్పచెప్తే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, అంతవరకు నేను ఒప్పుకుంటా.
హ్మ్.
కానీ టోటల్ నిర్వహణ అంతా ప్రైవేట్ వాడికి ఇచ్చేసి జీతాలు కూడా ప్రభుత్వమే చెల్లించి దాన్ని మాత్రం ప్రభుత్వాన్ని అంటే అంతకంటే దోపిడీ మరొకటి లేదు. ఎవడాడు ప్రైవేట్ వాడు నడపడానికి, వాడికి ఏం అర్హత ఉందని, ఏం హక్కు ఉందని, వాడిది ఏం పాత్ర ఉందని ఇందులో?
హ్మ్. హ్మ్.
అంటే మన ఇంట్లో అద్దెకి ఇవ్వడం వేరు, మన ఇంటిని ఎవరినో నడపడానికి ఇవ్వడం వేరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జరుగుతున్నది అది. ఇది కనుక నిజమైతే, ఇది నిజమైతే, నిజం కాకపోతే తెలియాలి.
హ్మ్. హ్మ్. అంటే వా- వీళ్ళ వీళ్ళ ఆర్డర్ కూడా ఉందిగా, రెండేళ్ల పాటు జీతాలు గవర్నమెంటే చెల్లిస్తుంది వాళ్ళకి అనేది.
అదే రెండేళ్ల వరకే
ప్రభుత్వం ఇచ్చి రిలీజ్ చేసిన ఆర్డర్ రెండేళ్ల వరకు. హ్మ్.
అది అది కరెక్టే.
హ్మ్.
జీతం ఇస్తున్నది, మెయింటెనెన్స్ వాడేం చేస్తాడు అసలు, ఎందుకు చేస్తాడు, అది లేదు కదా అందులో.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఏం చేస్తాడు అన్నది రావాలి.
ఒక్కటి మాత్రం ఖాయం, ఇసుక, మద్యం, మైనింగ్, ఇప్పుడు ఇవి వీటన్నిట్లలో తీసుకుంటున్న నిర్ణయాలు శభాష్ శభాష్ అని మన సంకలు మనం గుద్దుకోవడం తప్పించి ఖచ్చితంగా ప్రజలని దోచి పెద్దలకి దోచి పెడుతున్నాం. ఇది నిజం.
అవును.
ఫీజు రియంబర్స్మెంట్ లాంటి పేదవాడికి అవసరమైనటువంటి విద్యని దూరం చేస్తూ, ఏడాది అయిపోతే ఫీజు లేదు, ఇంకొక ఆరు నెలలు అయిపోతే ఫీజు లేదు, వాడికి ఏం సమాధానం కూడా చెప్ప, చివరికి చదువులు మానేస్తున్నా, సీట్లు తగ్గిపోతున్నా, డిగ్రీలకు అడ్మిషన్స్ తగ్గిపోతున్నా మనకేం పట్టనట్టు ప్రవర్తిస్తున్నాం. పైగా ఇప్పటికే భారతదేశంలోనే అతి దారుణ నిరక్షరాస్యత ఉన్న రాష్ట్రం మనం, నిరక్షరాస్యతలో నెంబర్ వన్ ఉన్న రాష్ట్రం మనం, అక్షరాస్యతలో అట్టడుగు బాగానున్న రాష్ట్రం మనం. అక్కడా పట్టించుకోవట్లేదు, ఇది పట్టించుకోవట్లా. ఈ వ్యవస్థను తీసుకెళ్లి విధ్వంసం చేస్తున్నాం. కాకపోతే ఎంతసేపటికి ఎదురోడు విధ్వంసకారుడు కాబట్టి ఉన్న వెధవల్లో మంచి వెధవ మేము కాబట్టి మమ్మల్ని చూసుకోండి అని చెప్పేటట్టు ఉంది ఇక్కడ వ్యవహారం అంతా.
సార్ అంటే ఇక్కడ ఇంకో పాయింట్ కూడా ఏమన్నా రేజ్ అవుద్దా అనేది, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఇప్పటి వరకు అంటే ఇవి ప్రభుత్వ అంటే ఆల్రెడీ ప్రారంభమైన కాలేజీలు ఏవైతే ఉన్నాయో మెడికల్ కాలేజీలు కానీ దానికి అనుబంధంగా ఉన్న ఆసుపత్రులు కానీ ప్రభుత్వ అధీనంలో నడుస్తున్నాయి. ఇప్పుడు ఈ ఎనిమిది వందల మంది సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళని క్రమక్రమంగా అంటే ఒకేసారి ప్రైవేట్ వ్యక్తులకి అప్పచెప్తే వాళ్ళు ఇంకా ప్రభుత్వ ఉద్యోగులు కాకుండా పోతారా? వాళ్ళ నుంచి ఏమన్నా వ్యక్తమయ్యే నిరసన అడ్డుకోవడానికి ఈ రెండేళ్ల పాటు జీతం మేమే చెల్లిస్తాం అని ఏమన్నా ఆర్డర్ రిలీజ్ చేసిందా? దీని వెనక ఏమన్నా మతలబు ఉందా?
దీని మీద న్యాయస్థానపు జోక్యమైనా కోరాలి, వాళ్ళైనా తిరుగుబాటు చేయాలి, టోటల్ గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్ని తిరుగుబాటు చేయాలి. లేదంటే ఇప్పుడు ఆరోగ్యశ్రీ బతుకులు లేకపోతే కాలేజీల బతుకులే అవుతాయి. కాలేజీలో ముందు మాకేం పోయలే, ఎప్పుడు ఇస్తే ఏంది, నాలుగు రోజులు పోతే అనుకున్నారు. చివరికి అసలు ఆ పథకం ఉంటుందో లేదో తేలట్లే ఇప్పుడు. ఒకప్పుడు ఎవడికాడు ఫీజు కట్టగలిగినోడు చేరేవాడు కాలేజీలో.
ఏది ఫీజు రియంబర్స్మెంటా?
అలాంటి స్టేజీ నుంచి అలాంటి స్టేజీ నుంచి ఇవాళ రోజు డబ్బులు లేకపోతే ప్రభుత్వం మీద డిపెండ్ అయిపోయి ఇప్పుడు ప్రభుత్వం ఇవ్వకపోతే ఆ కాలేజీ నడవని బతుకులు అయిపోయింది.
అవును, డిగ్రీ.
ఇవాళ రోజు నాలుగు బతుకు బస్ స్టాండ్ అయిపోయింది.
అంటే కొన్ని రోజులకి వీళ్ళకి అలవా ఆహా, విద్యార్థులు కూడా కొన్ని రోజులకి అలవాటు అయిపోతుంది సార్. ఇంకా ప్రభుత్వం నుంచి ఎలాంటి రియంబర్స్మెంట్ రాదు, డబ్బులు ఉంటే చదువుకోవడం, లేదంటే లేదు, అలా అలవాటు చేస్తారేమో.
అదే వ్యవస్థ నాశనమైంది, వాడు నాశనం అయ్యాడు. ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్ అట్లాగే డబ్బులు నాలుగు రోజులకు పోయినా వస్తాయిలే అనుకుని మొదట్లో ఎందుకు పెట్టారు అసలు? నాకు మొన్న ఒక డాక్టర్ గారు మాట్లాడుకొచ్చారనమాట. ఆ రోజున ఆరోగ్యశ్రీ పెట్టినటువంటి పర్పస్ ఏంటంటే కొన్ని సివియర్ డిసీజెస్ లైక్ గుండె జబ్బులు, క్యాన్సరు ఇట్లాంటి వాటిట్లలో పేదవాళ్ళకి వైద్యం అందట్లేదు కాబట్టి రాజశేఖర రెడ్డి ఆసుపత్రిలో కూర్చోబెట్టి మాట్లాడింది ఏంటంటే మీ దగ్గర ఎంత ఆక్యుపెన్సీ ఉంటుందంటే వాళ్ళు యాభై నుంచి అరవై శాతం ఆక్యుపెన్సీ ఉంటుందని చెప్పారు. అయ్యా మీకు అంతే ఉంటుంది కదా, దాంతో మీరు లాభాల్లోనే నడుస్తున్నారు కదా, ఒక ఇరవై శాతం మాకు కేటాయించండి ప్రభుత్వానికి, ఆ ఇరవై శాతానికి మినిమం అమౌంట్ నేను ఇస్తా, ఫ్రీగా వద్దు నాకు, ఆ ప్రభుత్వానికి ఇరవై శాతం మాకు మినిమం ఇవ్వండి, అవి మేము అందులో పేషెంట్స్ని పంపిస్తాం.
అవును.
వాళ్ళకి సివియర్గా ఉన్న వాళ్ళని పంపిస్తాం, వాళ్ళకి అయ్యే ట్రీట్మెంట్ ఖర్చు మేము పెట్టుకుంటాం ఆరోగ్యశ్రీ పేరుతో. మీరు ఎక్కువ దాని నుంచి లాభాలు ఆశించద్దు. మీకు ఎంత అయితే అవుతుందో ఆ జీతము ఆ ఏమవుతుంది కదా ఆ మెటీరియల్కి అంతవరకు మేము ఇచ్చుకుంటాం. మీరు పేదలకు సేవ చేసిన వాళ్ళు అవుతారు, మేము పేదల ప్రాణాలు కాపాడిన వాళ్ళం అవుతాం. మీకు ఆ ఇరవై శాతం ఆక్యుపెన్సీ అదనంగా ఖాళీగా ఉన్న వాటిని మాకు వినియోగించినట్టు అవుతుంది అని చెప్పారట. వాళ్ళు సంతోషంగా ఒప్పుకున్నారు. కానీ ఆ పథకం నిదానంగా ఏమైపోయింది, ఇరవై నలభై నలభై అరవై అరవై ఎనభై అయిపోయి ఇప్పుడు హాస్పిటళ్లలో డైరెక్ట్గా డబ్బులు ఇచ్చి ట్రీట్మెంట్ తీసుకునేవాడు కరువు అయ్యాడు. అంత ఆరోగ్యశ్రీ అయితేనే చేరతాం అనేటటువంటి వాళ్ళు అయిపోయారు. చివరికి సచ్చినట్టు ప్రభుత్వం మీద డిపెండ్ అవ్వాల్సి వచ్చింది ఆసుపత్రులు. దాని పర్యవసానం ఇవాళ ఏంటి, ఆరోగ్యశ్రీ లేకపోయేటప్పటికి హాస్పిటల్లో సిబ్బందికి జీతాలు ఇవ్వలేని పరిస్థితి అయిపోయింది. వైద్య వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది. ఇంకో జోక్ ఏంటంటే ఈ డాక్టర్లు అందరూ సీనియర్ ఎక్స్పీరియన్స్ హాస్పిటల్, ఇవన్నీ ఆషామాషి వాళ్ళు ఏం కాదు ఎవరు కూడా.
అవును.
కానీ డబ్బులు పెట్టి ట్రీట్మెంట్ అప్పుడు ఈ హాస్పిటల్కి వెళ్ళట్లా పేషెంట్లు, అది ఆరోగ్యశ్రీ వాళ్ళకి చెప్తుంటారా అని చెప్పేసి అదేదో అన్నదానానికి నువ్వు హోటల్కి ఉన్న తేడాలాగా తయారైపోయింది. డబ్బులు పెట్టి చేయించుకునేటప్పుడు వేరే హాస్పిటల్కి పోతున్నారు, లగ్జరీ హాస్పిటల్స్ అంటూ.
అది. అవును.
వీటిని ఏదో గవర్నమెంట్ హాస్పిటల్కి పర్యాయపదంగా చూస్తాం బిగించేశారు. వ్యవస్థ కొలాప్స్ అయిపోయింది.
అవును.
ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ మీద కాస్త నమ్మకం ఉంది. ఇప్పుడు ఆ వ్యవస్థని కొలాప్స్ చేస్తే రేపు ఎక్కడికి వెళ్ళాలి జనం? డాక్టర్లు ఇప్పుడు కనుక పట్టించుకోకపోతే మనకే ఉందిలే పోయిందిలే అనుకుంటే, ఓపీఎస్లో ఉన్నటువంటి ఉద్యోగులు ఆ రోజున యాజిటేట్ చేయలే.
అవును.
సిపిఎస్ మేము కంఫర్ట్ కదా, మా తర్వాత వచ్చాడు మాకంటే తక్కువ బతుకుతాడు అట్టయితే ఒక అవుట్ సోర్సింగ్ లాగానో ఒక కాంట్రాక్ట్ ఎంప్లాయ్ లాగా ఉంటే దినదినగంట నూరేళ్ళ లాగా ఉన్నప్పుడు మా కింద సచ్చినట్టు పనిచేస్తాళ్లే అనుకున్నారు ఓపీఎస్ ఉద్యోగులు.
అవును.
సిపిఎస్ వచ్చింది. సిపిఎస్ తర్వాత సెక్యూరిటీ ఎక్కడుంది?
అవును. హ్మ్. హ్మ్.
సిపిఎస్ తర్వాత గ్యారంటీ ఉందా? ఇవాళ రోజున సిపిఎస్ తీసేసి ఉద్యమం చేయమంటే ఎవడికాడు తీసేస్తా ఉన్నాడు, కానీ ఇప్పుడు సిపిఎస్ తీసేశారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు కదా. రేపైనా అంతే కదా భవిష్యత్ అనేది.
అవును. హ్మ్. అవును.
కాబట్టి వీళ్ళ పరిస్థితి ఏమవుతుంది రేపు పొద్దున? ఇప్పుడు సిపిఎస్ ఉద్యోగుల లాగా అయిపోతాయి.
హ్మ్.
అది కూడా కాదు, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు బతుకులు అయిపోతాయి.
హ్మ్. అంటే వీళ్ళతో పాటు భవిష్యత్తులో నర్సింగ్ గాని, లేదంటే ఈ ఆయుష్, డెంటల్ ఈ ఈ అనుబంధ హాస్పిటల్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా ఇంకా కంప్లీట్ గా ప్రైవేట్ పరమే అవుతాయా? దీనికి అనుబంధంగా ఇచ్చేస్తున్నారా? ఇక భవిష్యత్తులో ప్రభుత్వ ఆసుపత్రి కానీ ప్రభుత్వ కాలేజీలు అనేవి ఇంకా ఉండబోవా వచ్చేవి కొత్తగా?
బాబుగారి ఆలోచన, బాబుగారి విజన్ని గ్రహించిన వాళ్ళకైతే ఇది అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారి దేశంలో కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ని తీసుకొచ్చాం.
Contract outsourcing. ఎందుకని? ఒక ఉద్యోగి పాతికేళ్లకో ముప్పై ఏళ్లకో ఉద్యోగంలోకి వస్తాడు. అతను అప్పట్లో యాభై ఎనిమిదేళ్లకి రిటైర్ అయ్యేవాడు. పాతికేళ్లకి లెక్కేస్తే యాభై ఎనిమిది అంటే ఇంకో పాతిక ప్లస్ ఎనిమిది దగ్గర దగ్గర ముప్పై మూడేళ్ళు చేశాడు అతను. ఈ టైంలో జీతం పెరగడము అంతా నడుస్తుంది. లాస్ట్ రోజు జీతంలో ఫిఫ్టీ పర్సెంట్ ఆధారంగా ఓపీఎస్ నడుస్తుంది. అప్పుడు పెన్షన్ స్కీమ్ నడుస్తుంది. అది ప్రభుత్వానికి భారం అవుతుంది. ముప్పై వేల మంది అంటే ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్తున్నా, ఓ లక్ష మంది ఉద్యోగులు ఉద్యోగం చేస్తుంటే లక్షా పాతిక వేల మంది రిటైర్డ్ పెన్షన్స్ తీసుకుంటున్నారు, ఫిఫ్టీ పర్సెంట్ శాలరీ. వాళ్ళకి మళ్ళీ డిఏలు పెంచుతూ ఉండాలి. ఇది ప్రభుత్వానికి భారం అవుతుందని గ్రహించి అప్పుడు ఆర్థిక నిపుణులు ఇచ్చినటువంటి సూచనల మేరకు అప్పుడే ప్రపంచ బ్యాంక్ జీతగాడు చంద్రబాబు మోసగాడు అంటూ కమ్యూనిస్టులు ఉద్యమం చేసేవాళ్ళు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వచ్చినప్పుడు.
అవును.
ఎందుకని? అట్లా కాకుండా అసలు పెన్షన్ ఇచ్చే అవసరమే లేని ఉద్యోగమే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగం.
ఎస్ అవును.
ఆ రోజు నుండి ఈ రోజు వరకు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులే ఎక్కువ రాష్ట్రంలో, ఒరిజినల్ ఉద్యోగుల కంటే కూడా. పని వాళ్ళకంటే వీళ్ళు ఎక్కువ చేస్తారు. కానీ దినదినగండం నూరు వేల కాబట్టి సిన్సియర్గా పనిచేస్తారు. ఓ ఆ పెన్షన్ అర్హులైనటువంటి వాళ్ళు నిర్లక్ష్యంగా ఉంటుంది. అది బాబు గారి ఆలోచన, దానికి అనుగుణంగా నడుస్తూ వచ్చింది. ఇప్పుడు రేపొద్దున కూడా మెడికల్ని కూడా అట్లాగే చేసేద్దాం అనుకుంటున్నారు.
అవును.
ఎందుకంటే ఇవాళ అబ్జర్వ్ చేస్తే ప్రభుత్వ జీతాలు, ప్రభుత్వపు పెన్షన్లే భారాలుగా మారుతున్నాయి ప్రభుత్వానికి. సంక్షేమ పథకాలు ఏమీ ఇవ్వలేకపోవడానికి కారణం ఏంటి అంటే ఇవే. ఇప్పుడు ఆంధ్రాలో ప్రభుత్వానికి అతిపెద్ద ఖర్చు జీతాలు, పెన్షన్లు, ఆ తర్వాతన ఇస్తున్నటువంటి ఓల్డ్ ఏజ్ పెన్షన్స్, ఈ మూడు అతిపెద్ద భారమైనవి ప్రభుత్వానికి. వీటికి తోడు అమరావతి దగ్గర నుంచి తీసుకున్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో ఇరవై తొమ్మిది వేల ఎకరాలు, ఎకరానికి ఎంత అని చెప్పి డబ్బులు చెప్పారు కదా కౌలు, అది ప్రతి ఏటా కట్టాల్సింది.
ఓకే. అవును. అవును.
ఇప్పుడు మళ్ళీ ఇంకో ఇరవై వేలు తీసుకుంటున్నారు. పది పదహారు వేలు పదిహేడు వేలు వీళ్ళతో కూడా కలిపి ఎస్ఐండి కలిపి మూడు వేలు గవర్నమెంట్ తీస్తారు. ఇప్పుడు ఆ ఇరవై వేలు అంటే ఈ ఇరవై తొమ్మిది వేల ఎకరాలు, ఇదో ముప్పై అదొక ఇరవై, యాభై వేల ఎకరా యాభై వేల ఎకరాలకి ఎకరాకి పాతిక వేల రూపాయలు చొప్పున అయితే డబ్బులు ఇవ్వాలిగా. ఆ తర్వాత పాతిక ముప్పై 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 ఐదు నలభై దాకా అట్లా ఏడాదికి ఎంతని ఎక్స్పెన్షన్ అని కదా లెక్క, అట్లా వెళ్ళిపోద్ది. ఇప్పుడు అప్పట్లో తీసుకున్న వాళ్ళకి ఇప్పుడు నలభై వేలు ఎంత వస్తుందట పెన్షన్, ఇదే కౌలు డబ్బులు. ఆ లెక్కను చూసుకున్నప్పుడు వీళ్ళు డబ్బులు ఖర్చు పెట్టాలి అక్కడ.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇది ఇది కూడా భారమే కదా ప్రభుత్వానికి, ఎన్నేళ్ళు కడతారు?
అంతే కదండి. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఇవన్నీ భారాలు తగ్గించుకోవాలంటే ప్రభుత్వం తన చేతిలో ఉండే నిర్వహణ వ్యయాలను తగ్గించుకునే అడుగులు వేస్తుందా?
హ్మ్.
ఎందుకంటే ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఉద్యోగం, గవర్నమెంట్ మెడికల్ హాస్పిటల్ అనుబంధంగా ఉన్న గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఉద్యోగం అంటే పర్మనెంట్ అని వస్తాడు కానీ పార్ట్ టైం అయితే ఎవడు రాడు.
హ్మ్. అంతే. అవును. హ్మ్.
వాళ్ళకి నువ్వు రెండేళ్ళు తర్వాత నేను జీతం ఇవ్వనంటే ఎట్టగా?
హ్మ్. అంటే ఇంకా అక్కడి నుంచి మీరు ప్రైవేట్ ఉద్యోగులు అవుతారని లెక్క దాని అర్థం.
అట్ట అది ఎట్లాగా అసలు? ఇంకా అంతకంటే దోపిడీ ఏముంటుంది అసలు?
ప్రి ప్రిపేర్ అయిపోవాలి వీళ్ళు. హ్మ్.
చట్టం ఒప్పుకుంటుందా మెడికల్ కళాశాలల చట్టం?
హ్మ్.
ఎలా చేస్తున్నారు ఇది? అంటే అప్పుడు ప్రైవేట్ చేసేస్తామని మెడికల్ కాలేజీని, ప్రభుత్వ మెడికల్ కాలేజీని.
హ్మ్. హ్మ్.
అప్పుడు మరి కేంద్రం డబ్బులు ఎందుకు, రాష్ట్ర భూమి ఎందుకు, ఇవన్నీ పెట్టి ఎవరినో దోచుకోమంటాం ఎందుకు? ఒకప్పుడు కనుక దాని పేరేమంటారు, షుగర్ ఫ్యాక్టరీలు, తర్వాత పాల ఫ్యాక్టరీలు, ఇవన్నీ సహకార రంగంలో ప్రజలందరూ రైతుల డబ్బులతో కడితే వాటిని తీసుకెళ్లి సంస్కరణల పేరుతో నేను దీన్ని బాగు చేస్తున్నానని చెప్పి ప్రైవేట్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయినాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆ రైతులకి ఏమైనా సంబంధం ఉందా దాంట్లో?
హ్మ్. హ్మ్.
పేరుకు సొసైటీ ఎన్నికలు జరుగుతాయి, అధికార పార్టీ నాయకుడే అక్కడ చైర్మన్.
హ్మ్.
ఇప్పుడు ఆ భూమా అఖిల ప్రియకి వాళ్ళ మేనమామకి ఏంటి గొడవ?
హ్మ్. అవును. అవును. డైరీ గొడవ.
లేకపోతే ధూళిపాళ్ల నరేంద్ర ఇష్యూ గొడవ ఏంటి?
హ్మ్. హ్మ్.
విశాఖ డైరీది గొడవ ఏంటి?
అవును. ఇంగ అదే కదా! హ్మ్.
ప్రభుత్వానివి అవి, ప్రైవేట్వి.
హ్మ్. ఆ! హ్మ్.
దాంట్లో సంపద వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకుంటున్నారు.
హ్మ్.
ఆ విధంగా ఇవి కూడా దోచిపెడతారా?
హ్మ్.
అంటే ఎవరి సొమ్ము ఎవరికి దాచి పెడుతున్నట్టు, ఎవరికి దోచిపెడుతున్నట్టు?
హ్మ్. అదే కదా! హ్మ్. రైట్. చూద్దాం మొత్తానికి నిజంగా ఆహ్, ఆస్పత్రులకి అంటే ఒక రకంగా మెడికల్ కాలేజీలు గాని, ఇక భవిష్యత్తులో ఆహ్, మెడికల్ ఆసుపత్రులు గాని ఇంకేవి కూడా అన్నీ కంప్లీట్‌గా ప్రభుత్వానికి ఉండవు. ఇంకా ప్రైవేట్ పరం కాబోతున్నాయనే సంకేతమా? లేదు అందులో ఉన్న సిబ్బందిని కూడా క్రమక్రమంగా ప్రభుత్వ ఉద్యోగులు కాకుండా ప్రైవేట్ పరం కాబోతున్నారు అనడానికి ఒక సంకేతమా ఇది? ఒక రెండు ఏళ్ల పాటు జీతాలు ఇస్- చెల్లిస్తాం అని ఒప్పు- ఒప్పందం, దానికి సంబంధించిన ఒక ఆర్డర్ కూడా రిలీజ్ అవ్వడం. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం ఏమైనా క్లారిటీ ఇస్తుందా? లేదంటే ఇలాగ ఒక అయోమయం గందరగోళంలోనే ఇంకో రెండేళ్లు కొనసాగించేసి క్రమక్రమంగా పీపీపీ ద్వారా ప్రైవేట్ పరం చేసేస్తారా అన్ని మెడికల్ కాలేజీలు? వేచి చూద్దాం.